హలో ఫ్రెండ్స్, ట్వంటీ సెకండ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జగదాత్రి కేదార్ ఇంట్లో ఉంటారు. ఇక అప్పుడే త్రిపాఠికి సూరి బతికే ఉన్నాడని చెప్పి వేరే ఎవరో ఫోన్ చేసి ఇన్ఫార్మర్ ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు. అప్పుడు త్రిపాఠి అంటాడు, ఏంటి సూరి బతికే ఉన్నాడా అని అంటూ ఉంటే, అవును సార్, యువరాజు చంపాడు అని చెప్పి అనుకుంటున్నా, ఆ సూరి బతికే ఉన్నాడు సార్, ఇక్కడ నేను చూశాను అంటే ఎక్కడ చూసావు నువ్వు అని అంటూ త్రిపాఠి అడిగితే, మణికొండలో ఉన్న హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నాడు సార్ అని అంటే, సరే నేను అక్కడికి వస్తున్నాను అని త్రిపాఠి ఫోన్ కట్ చేస్తాడు. ఇక త్రిపాఠి సీరియస్గా, జేడి ఇప్పుడు నీ మీద నేను గెలవబోతున్నాను అని అంటూ ఆ సూరిని పట్టుకొని యువరాజ్ మీద కేసు లేదని నిన్ను ఓడించేస్తాను అని అనుకుంటూ ఉంటాడు త్రిపాఠి. ఇక ఆ తర్వాత వెంటనే ఈ విషయం గురించి జేడీ మేడంకి ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పి అదే డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక అతను ఫోన్ చేస్తాడు. జగదాత్రికి ఫోన్ చేస్తే చెప్పు అని అంటూ జగదాత్రి అంటే, ఇక అప్పుడు మేడం ఇక్కడ మీరు యువరాజ్ మీద కేసు పెట్టారు కదా, సూరిని చంపేశాడని, ఆ సూరి బ్రతికే ఉన్నాడంట మేడం అని అనేసరికి జగదాత్రి కేదార్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు చెప్పేది అని అంటూ జగదాత్రి అంటే, అవును మేడం, ఇప్పుడే నేను త్రిపాఠి సార్కి ఈ విషయం తెలిసింది, త్రిపాఠి సారే వెళ్ళి అక్కడికి వెళ్ళి సూరిని తీసుకొని వస్తానని చెప్పాడు మేడం అని అంటూ ఉండగానే కేదార్ జగదాత్రి షాక్ అయిపోతారు. అదే సరే నేను చూసుకుంటాను అని అంటూ జేడి అంటుంది. ఇక ఆ తర్వాత కేదార్ అంటాడు, ఏంటి జేడి జగదాత్రి ఇప్పుడు ఇలా జరిగిందేంటి, సూరి మామ బతుకున్నాడని తెలిస్తే యువరాజ్ మీద ఎలాంటి కేసులు ఉండవు అని అంటూ కేదార్ అంటాడు. అప్పుడు యువరాజ్ని ఇక్కడ మనం పరిస్థితుల్ని ఏం చేయలేం కదా దాత్రి అని అంటూ అంటూ అలా కేదార్ టెన్షన్ పడుతూ ఉండగానే జ జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, ఏం కాదు కేదార్, మనం త్రిపాఠి కంటే ముందుగానే మనం సూరిమామని అక్కడి నుంచి తీసుకురావాలి, లేదు అంటే త్రిపాఠి చేసేదానికి మనం ఆగలేము, యువరాజ్ని కూడా ఆపలేము అని అంటూ చెప్పేసరికి సరే అని చెప్పేసి ఇంకా జగదాత్రి కేదార్ సూరిమామని తీసుకురావటానికి మణికొండ హాస్పిటల్కి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత మణికొండలో ఇంకా హాస్పిటల్లో నుంచి సూరిమామని బెడ్ మీద నుంచి వీల్ చైర్లో కూర్చోబెట్టుకొని కేదార్ జగదాత్రి ఇద్దరు ఇలా బయటికి వచ్చేసరికి అక్కడే త్రిపాఠి బయటే ఎక్కడున్నాడనేసి వెతుకుతూ ఉంటాడు. సడన్గా కేదార్ త్రిపాఠి ఉన్న వైపే ఇలా వీల్ చైర్ని తిప్పుతాడు. ఇక ఒక్కసారి త్రిపాఠి కనిపించడంతో ఇద్దరు టెన్షన్ పడుతూ సడన్గా అక్కడే ఆగిపోయి చూస్తూ ఉంటారు. ఇక త్రిపాఠి వెనక్కి తిరిగి చూస్తే జగదాత్రి కేదార్ కనిపిస్తారు కాబట్టి త్రిపాఠి తిరిగి చూస్తాడా లేదా వీళ్ళు తప్పించుకొని వెళ్ళిపోతారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.